Hi guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా రేషన్ బియ్యంతో వడియాలు ఎలా చేయాలో చూసేద్దాం. ఇవి చాలా తక్కువ టైంలో చేయొచ్చు. ముందుగా ఒక కప్పు రేషన్ బియ్యాన్ని ఒక బౌల్లో వేసుకోండి. ఇవి లేకపోతే మనం వండుకునే బియ్యం కూడా తీసుకోవచ్చు. అలాగే పావు కప్పు సగ్గుబియ్యం తీసుకోండి. సగ్గుబియ్యం వేయడం వల్ల వడియాలు క్రిస్పీగా వస్తాయి. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి మళ్ళీ నీళ్లు పోసి రాత్రి అంతా నానబెట్టండి. లేకపోతే నాలుగు గంటలు నానబెట్టినా సరిపోతుంది. బియ్యం నానిన తర్వాత మళ్ళీ ఒకసారి కడిగి నీళ్లు వంపేసి మిక్సీ జార్లోకి తీసుకొని అవసరం ఉన్నప్పుడు నీళ్లు పోస్తూ మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నెను పెట్టి మనం బియ్యం తీసుకున్న కప్పుతో ఐదు కప్పుల నీళ్లు తీసుకోవాలి. అలాగే దీనిలో ఒక స్పూన్ ఉప్పు కూడా వేయాలి. నీళ్లు కొంచెం వేడయ్యాక మనం మిక్సీ పట్టుకున్న బియ్యం సగ్గుబియ్యం మిక్స్ని దీనిలో వేస్తూ కలపాలి. నీళ్లు మరిగేటప్పుడు ఈ మిక్స్ని వేస్తే పిండి ఉండలు కడుతుంది. అందుకే నీళ్లు కొంచెం వేడయ్యాక వేయాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి, లేకపోతే ముద్దలు కడుతుంది. మూడు నాలుగు నిమిషాల తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మూతను పెట్టి మూడు నిమిషాలు ఉడికించండి. ఇలా ఉడికిస్తే పిండి బాగా ఉడుకుతుంది. పిండి అడుగు మాడకుండా చూసుకోండి. మూడు నిమిషాల తర్వాత పిండి ఇంకాస్త దగ్గర పడుతుంది. అప్పుడు ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి గిన్నె పక్కన పెట్టుకోండి. పిండి చల్లారిన తర్వాత ఇప్పుడు మనం వడియాలు చేసుకోవడానికి మురుకుల గొట్టంలో ఉండే స్టార్ షేప్తోనైనా చేసుకోవచ్చు, లేకపోతే ప్లాస్టిక్ కవర్తో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్లాస్టిక్ కవర్తో చేస్తున్నాను. పిండి చల్లారింది కాబట్టి ప్లాస్టిక్ కవర్తో చేసినా ఏం కాదు. ప్లాస్టిక్ కవర్లో పిండిని వేసి పైన ఒక రబ్బర్ బ్యాండ్ని కానీ క్లిప్పుని కానీ పిండి బయటకు రాకుండా పెట్టుకోవాలి. అలాగే కవర్ కింది భాగంలో కత్తెరతో చిన్న రంధ్రం చేసుకోవాలి. వడియాలు కాటన్ క్లాత్ పైన వేస్తే బాగా వస్తాయి.
నేను ఇక్కడ వడియాలను గుండ్రగా రెండు వరుసలలో వేస్తున్నాను. ఇలా వేస్తే వడియాలు ఎండిన తర్వాత తీసేటప్పుడు ఈజీగా తీయొచ్చు. ఇవి ఎండలో కానీ ఎండ లేని వాళ్ళు ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు. ఎండలో అయితే ఇవి ఆరడానికి ఒక రోజు సరిపోతుంది. ఫ్యాన్ కింద ఇవి ఆరడానికి రెండు రోజుల టైం పడుతుంది. ఇవి పూర్తిగా ఆరిన తర్వాత క్లాత్ నుండి బయటికి తీయాలి. బాగా వేడి చేసుకున్న ఆయిల్లో ఈ ఎండిన వడియాలను వేస్తే బాగా పొంగుతాయి. టేస్టీ వడియాలు తినడానికి రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.